తీసే.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
ఈ నుంచి ఎవడు మాట్లాడతాడు? వాళ్ళ ఏడా ఉంటే మనం ఎవడు మాట్లాడేది? ఏ ఏడి ఎక్కడమా? నమస్తే. ఇదే ఏడి ఆఫీసా? బాగున్నాను. ఏడి గారా? ఏ వాళ్ళని రమ్మను, ప్రెస్ వాళ్ళని రమ్మను. ఆడిపోదాం పద. ఓకే సరే, అక్కడ ఇదా ఏడి గారా? తీసుకోండి. ఈ ట్రూ యాప్ పేరు మీద దీని మీద భారం పెంచుతున్నారు, వాటిని ఇమ్మీడియట్గా, ఎందుకంటే రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇది కూడా ఇది చూస్తున్నారు. ఓకేనా? అయిపోయిందా? Right, thank you.
Kethireddy గారి నాయకత్వం!
మైక్ ఆడబెట్టు. హలో హలో, వాళ్ళు విడిచిపెట్టు. ఈడ కానీలే, వదిలిపెట్టు కేడిది. ఈరోజు కరెంటు వైర్ పోయిందా, కరెంటు పోయిందా? ఈరోజు పెరిగిన విద్యుత్ ఛార్జీల మీద, పెరిగిన ట్రూ యాప్ ఛార్జీల అని చెప్తూ ట్రూ ఛార్జెస్ అనేవి మన మీద మోపుతున్న భారానికి నిరసన తెలుపుతూ ఈరోజు ఇక్కడికి విచ్చేయడం చేసిన ధర్మవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. దగ్గర దగ్గర 8 నెలలైంది కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఇచ్చిన ప్రతి హామీని కూడా తుంగలేకి తొక్కుతూ ఏమాత్రం కూడా వాటిని పట్టించకుండా విస్మరిస్తూ, తప్పు chandrababu naidu కాదు, వినే జనాలది. ఎందుకంటున్నానంటే ఇది ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇది నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రి. ప్రతిసారి కూడా ఆయన తప్పుడు హామీల మీదనే అధికారంలోకి రావడం జరిగింది. మనం మీరు వీడియోలలో అంతా కూడా చూసింటారు, బాధుడే బాధుడు, మీకు ఇవన్నీ ఛార్జీలన్నీ వేస్తున్నారు, మన ప్రభుత్వం వస్తానే వాటన్నిటినీ కూడా తగ్గిస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. తగ్గించే కథ దేవుడికి ఎరగ. 15,000 కోట్ల రూపాయలకు సంబంధించి ఈరోజు మన మీదే మళ్ళీ భారం పడుతుంది. గతంలో ఇదే విధంగా 14 నుంచి 19 మధ్యలో ఉన్నప్పుడు chandrababu naidu ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా విద్యుత్ అంతా కూడా భారం మన మీద కూడా వేయడం జరిగింది. చాలా మందికి తెలుసు, అప్పుడు సర్పంచులు కానీ మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ కరెంటు అంతా కట్టడం కానీ 15th finance డబ్బులంతా దానిలోకే పంపించేవాళ్ళం. అదేవిధంగా విద్యుత్ కొనుగోలులో కూడా బయట 4 రూపాయలకి తక్కువ దొరుకుతుంటే ఈయన 4 రూపాయల 50 పైసలు కొనేవాడు. ఇప్పుడు మనం దగ్గర దగ్గర 2 రూపాయల 49 పైసలకు కరెంటు కొంటున్న పరిస్థితి. దానికి కూడా రాద్ధాంతం చేసినారు, అదాని ఇట్లా చేసినాడు, వీళ్ళు ఇట్లా చేసినారు. కాబట్టి మనమందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం. chandrababu naidu చెప్పినాడు, ఆ కూటమిలో పార్ట్నర్ అయినటువంటి ప్రశ్నిస్తానని పెట్టిన పార్టీ అయినటువంటి pawan kalyan గారు చెప్పినారు, ఏంటి కరెంటు ఛార్జీలంతా ఎలా పెంచుతారు, దీనికి ఎవరు అని చెప్పేసి ఓ ఊక్కుంటా ఊక్కుంటా మాట్లాడినాడు. ఇప్పుడేమో మౌనవ్రతం పాటిస్తున్నాడు. ఈ విధంగా ప్రతి అంశంలోనూ కూడా దగా చేస్తూ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్న ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఒక్క కూటమి ప్రభుత్వమే అని చెప్పేసి చెప్పచ్చు. దీనికంతా ఆయన చెప్పేవాడు, బటన్ ఒత్తేదేముంది, ముస్లాం కూడా ఒత్తుతాది బటన్ అని చెప్పేసి. మళ్ళీ వత్తు ఈ ముసలోడు ఎందుకు ఒత్తలేకపోతున్నాడు? అప్పుడు ఒత్తడానికి ముస్లాం కూడా ఒత్తుతుంది, బటన్ ఒత్తడం పెద్ద కష్టమైన పనేం కాదు, అది ఏ ముస్లాం అయినా ఒత్తుతుంది అన్నాడు. మరి ఈ ముస్లాం ఎందుకు ఒత్తలేకపోతున్నాడు? ఎన్ని హామీలు ఇచ్చినది, నోటికి వచ్చినట్టు చెప్పుకుంటూ పోయినాడు. యాక్చువల్గా నేను ఆ హామీల గురించి ఇప్పుడు సంవత్సరం తర్వాత నుంచి మాట్లాడాల.
పేదలకు చేయాలి, చెప్పిన మాట మా నిలబడాలా అని చెప్పేసి మన అప్ప. ఏదైనా చెప్తా అంటే చాలు ముందు అధికారం లేక వస్తుందని ఈ అప్ప. జనాలు ఏ అప్ప నమ్ముతున్నారు? అబద్ధాలనే నమ్మినారు. ఈరోజు అంటున్నారు మాకు ఇవి పెంచినారు, ఇవి పెంచినారు అని చెప్పి. జగన్ రెడ్డి శిలక చెప్పినాడు. ఇవి కాదయ్యా, ఉంటే నాకంటే పెద్దగా ఆలోచించి చేసే వాళ్ళు ఎవరైనా ఉంటారు. నేను ఏదైతే చేయగలుగుతానో అది మాత్రమే చెప్పగలుగుతాను, ఏదైతే చెప్తానో అది మాత్రమే చేస్తాను అని చెప్పేసి. ఇతను ఒక పిల్లలకి లేదా 18,000 ఇచ్చానంటే 15,000 ఇచ్చానంటే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని. ఎవడికి 10,000 కాదు కదా, ఏంది కానీ ఇచ్చింది దాఖలాలు 18 ఇంకా అవన్నీ ఇవిగా. ఆ విధంగా ప్రతి సందర్భంలోనూ కూడా మోసపోయినా దగాపన్నాం అనే మాటలు అనేక లేదు. ఎందుకంటే ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఇంతకుముందు చెప్పినా 4 సార్లు మనం తెలిసి నెత్తికి తెచ్చుకున్నాం కదా ఈ సమస్య. నేను ఎప్పుడు అంటా అన్న వీళ్ళకు లేదు అంటే జనం దగ్గరికి ఎందుకుందంటే మా యొక్క పెద్ద బలహీనత. వాళ్ళ తరపున మనం పోరాడాలి కదా, వాళ్ళ తరపున మనం ఫైట్ చేయాలి కదా, వాళ్ళ తరపున ఇది చేయాలి అంటే వాళ్ళ తరపున మనం అన్నీ చేస్తున్నాం, కానీ వాళ్ళు మనల్ని వద్దనుకొని అవతల దిక్కు పోయినారు కదా అన్న. వాళ్ళకి వీళ్ళ గురించి తెలియాలి కదా, వీళ్ళ గురించి తెలుసనే కదన్నా. లేదు లేదు, ఇప్పుడు చూడు 6 నెలలు 8 నెలలు అయింది, అప్పటికే రోడ్ల మీద తిప్పుతున్నాడు అన్న. అప్పుడు అధికారంలో ఎప్పుడు ఉండలే, అందరినీ ఇంటింటికి పంపించా. కాబట్టి అందరినీ కోరుకునేది ఈరోజు ప్రజలు మీరు ఆలోచించండి, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని సంపద సృష్టిస్తానన్నాడు. నాకు తెలిసి మొన్నటికేమో లక్ష కోట్లకు తెచ్చినాడు, మనకు లచ్చ కొట్టినాడు. అతని సంపద ఆ విధంగా ఉంటుంది. నోటికొస్తే అబద్ధాలు, ఆ సందర్భాన్ని దాటేసుకుంటూ పోతాం. మనకు అంతే. నేను ఎప్పుడు చెప్తుంటే ఒక రాజు కథ, అతను రాజు నీకు 1000 ఏనుగులు బలం అంటే బంగారం ఇమ్మంట అంటాడు, ఇంకా నీకు కొండంత బలం ఉందంటే బంగారం, బంగారు అడిగితే నువ్వు చెప్పినది అబద్ధమే, నేను చెప్పినది అబద్ధం, ఇంకా బంగారం అనేది ఎక్కడా ఉండదు అని చెప్పేసి. అట్లా కూడా మన యొక్క పరిస్థితి. నీకు చెవులకి ఏది బాగుంటుందో అది చెప్పుకుంటా పోయినాడు. ఈరోజు ఎస్సీ ఎస్టీ కాలనీలో మామూలుగా కరెంటు దానిలోకి పోతే అంటూ ఉంటారు, మేము ఇందిరమ్మ టైం నుంచి కరెంటు కట్టడం లేప్ప, మాకు ఇప్పుడేం వచ్చి పీకుతున్నారు అంత కరెంట్ అని. ఇందిరమ్మ టైం నుంచి కట్టకపోయినా పీకరేమో కానీ chandrababu ఉంటే మాత్రం కత్తిరిని కట్ చేస్తాడు. అంతకుముందు చూసాము, ఇదే కరెంటు ఛార్జీలు ఇదే విధంగా చేసినారని చెప్పేసి బషీర్బాగ్ దగ్గర రైతులందరూ ధర్నా చేస్తే కాల్పులు జరిపినాడు chandrababu.
ఈ సంపద సృష్టి ఇవన్నీ కూడా డొల్ల, అన్ని అబద్ధాల యొక్క మాటలు. దయచేసి ప్రజలు కూడా, ఇంకా టైం ఉంది, ఆ జమిలీ వచ్చి 3 ఏళ్లలోనూ అయిపోతుంది, గమనించండి. రాజకీయాలు అందరూ చేస్తుంటారు, ఓట్లకు వస్తుంటారు, పోతూ ఉంటారు, అందరూ చేస్తుంటారు. కానీ మనం అందరం కూడా గమనించాల్సింది ఏంటంటే, ఎవరు ఈ రాజకీయ చరిత్రలో ఒక చెప్పిన మాట కోసం పరితపించి పనిచేసిన నాయకుడు ఎవరైనా ఈ దేశంలో కానీ రాష్ట్రంలో ఉన్నారు అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే, వైఎస్ఆర్ కాంగ్రెస్. వాటికి ఆ విధంగా నిక్కచ్చిగా నికాచిగా చెప్తూ ప్రజలే పోతాం. నేను అన్నాను జగన్ రెడ్డితో, అన్న సత్యహరిశ్చంద్రుడు కూడా ఇట్లాగే సత్యం నిజం చెప్పాలో నిజం చెప్పని చెప్పేసి ఆడ పోయి కాటికాపరై కూర్చున్నాడు. అన్నా నిజాలు ఎవరికి నచ్చవున్నా, అబద్ధాలతో పోతూ ఉంటేనే చూడు chandrababu 4 సార్లు అయినాడు, అందరినీ చేసుకుంటూ పోతున్నాడు. 30,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ అంటారు, మొన్న ఎవరు మిస్సింగ్ లేదని వాళ్ళే చెప్పిరి. 25,000 టన్నుల డ్రగ్స్ వచ్చినాయని చెప్పిరి. మొన్న చూస్తాంటే అదేదో పొట్టు వచ్చిందని చెప్పిరి వాళ్ళు, సిబిఐ వాళ్ళు. అవన్నీ ముందే తెలుసు వాళ్ళకు, ఎలక్షన్స్ టైంలో చెప్పరు, ఎందుకంటే మనకు అవుతుందని. ఎలక్షన్లు అయిపోయినాక ఇంకా సిబిఐ వచ్చి అదంతా ఏంది లేదంటే ఉత్తుత్త మాట్లాడు. మరో ఆ రోజు తప్పుడు ప్రచారం చేసిన వీళ్ళనేమన్నారు. కాబట్టి మీకోసం మేము అధికారంలో ఉన్నా లేకపోయినా జనం కోసం పోరాడే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చాలా మంది ఇప్పుడు దానిల కోసము దీనిల కోసం అటు ఇటు దుంకుతా అంటారు. నేను ఎప్పుడు అంటాను, ఒక మనిషికి ఎప్పుడైనా కానీ ఒక కష్టం వచ్చినప్పుడు నిలబడితేనే వాడు నాయకుడుగా ఎదుగుతాడు. కష్టాలు వచ్చినప్పుడు వంగిపోయి అంత బాగా జరుగుతున్నప్పుడు నేనే హీరో అంటే వాడు నాయకుడు కాదు. సో ఇలా పోయిన వాళ్ళను చాలా మంది నాయకుల్ని తయారు చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎవరున్నా లేకున్నా కొత్త నాయకత్వంతో ముందుకు నడుస్తాం, ప్రజల తరపున పోరాడతాం, ప్రజల గొంతుకై నిలబడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత వర్షం పడుతున్నప్పటికి కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతన్నలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. Thank you very much.